దేవునికి స్తోత్రం కలుగును గాక. అందరినీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాము. నేటి లేఖన భాగము గలతీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనము. ఎలాగనగా తన శరీరేచ్ఛలను బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమను పంటను కోయును, ఆత్మను బట్టి విత్తువాడు ఆత్మ నుండి నిత్య జీవమును పంటను కోయును. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ మనం ధైర్యపరుస్తూ బలపరుస్తూ చక్కని మాటలు బోధిస్తూ ముందు నడిపిస్తూ ఉంటాను. ఈ యొక్క భూలోకంలో మనం దేనినైతే విత్తుతామో ఆ యొక్క పంటను మనము కోస్తాము అని దేవుని యొక్క వాక్యము స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. అనగా మనము వరి విత్తినట్లయితే వరి పంటను మనం కోస్తాము, మామిడి విత్తనం విత్తినప్పుడు మామిడి పంటను మనం కోస్తాము, జామ విత్తనం విత్తినప్పుడు జామను కోస్తాము, పత్తిని విత్తినప్పుడు పత్తిని మాత్రమే కోస్తాము. అలాగా ఏది విత్తినప్పుడు అది మాత్రమే మనం కోయగలుగుతాం. అలాగే మన ఆత్మీయ జీవితంలో కూడా, మానవుని జీవితంలో కూడా శరీరానుసారమైనటువంటి జీవితం మనం విత్తినట్లయితే దానికి ప్రతిఫలముగా క్షయత అనేది పంటను మనం కోస్తాం. క్షీణించిపోవడం, నశించిపోవడము, మరణము, ఆ పంటను మనం కోస్తాం, నశించిపోయేటువంటి జీవితమును. ఆత్మను బట్టి విత్తు ప్రతి ఒక్కరూ కూడా నిత్య జీవం అనే పంటను కోస్తారంట. ఇది దీని యొక్క మాటలు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాయి. దాని పై వచనంలో ఈ మాట రాయబడి ఉంది, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు, మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును అని. ఈ మాట చదవంగానే నాకు ఒక సంభాషణ గుర్తుకొచ్చింది. గడిచిన రెండు మూడు దినముల క్రితము ఒక ప్రాంతంలో, అమ్మ మీరు ప్రార్థన పెట్టుకోండి, ఇక నూతన సంవత్సరానికి సంబంధించినటువంటి మరి కొన్ని వాగ్దానాలు ఉన్నాయి, అది మీ ప్రాంతం వారికి తెలియజేయాలని మేము ప్రభు చేత ప్రేరేపించబడుతున్నామని ఒక సహోదరికి చెప్పడం జరిగింది. అయితే సహోదరి ఏం చేసిందంటే, పెడదామంటుంది కానీ ఏదో రకంగా దాన్ని పోస్ట్పోన్ చేస్తూ ముందుకెళ్తా ఉందని. గడిచిన దినం కూడా మా పాస్టర్ గారు చెప్పారు అన్నట్టు, మీరు అది పెట్టకపోతే మీకు ఏదో ఒక శోధన వస్తుంది, అది తప్పి అది తప్పించుకుంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండండి, పెట్టుకునే ప్రయత్నమే చేయండి అన్నట్టుగా చెప్పారు. కానీ ఆ సిస్టర్ గారు మాట వినకుండా మేము ఇంకో ప్రాంతానికి వెళ్ళాలి, అటు వెళ్ళొచ్చిన తర్వాత పెట్టుకుందాం లేండి అన్నట్టుగా అన్నారు. కానీ ఏం జరిగిందంటే వారు వెళ్ళకుండా వారి శరీరంలో అనారోగ్యం పాలైపోయారు అన్నట్టు. శరీరం బలహీనం అయిపోయి అటు బయటికి ఎక్కడికి వెళ్తా అనుకున్నా అక్కడికి వెళ్ళలేక, శరీరంలో ఆరోగ్యము బాగాలేక దీనస్థితికి వెళ్ళిపోవడం జరిగింది. వారి ఆత్మను బట్టి మేము ఏదైతే మాట చెప్పినామో ఆ విత్తనం వారు తీసుకోలేదు. శరీరానుసారంగా తీసుకున్నారు కాబట్టి, ఆత్మకు వ్యతిరేకంగా తీసుకున్నారు కాబట్టి, వాక్యం నుంచి పారిపోవాలనుకున్నారు కాబట్టి, ప్రార్థన జరగకుండా ఉండాలని ఆలోచన చేశారు కాబట్టి లోకపరమైనటువంటి సమస్య వారికి తలెత్తింది. ఇది ఒక మారని కాదు, గడిచిన రెండు మూడు సార్లు కూడా ఈ రీతిగానే జరిగింది. ప్రభువు వారిని దర్శించాలి. అలాంటి పరిస్థితుల్లో ఒకవేళ మనం కూడా ఉన్నట్లయితే, దేవుడు నన్ను చూడట్లేదు కదా, సేవకులు నన్ను చూడట్లేదు కదా, ఏ ఒక్కరు నన్ను చూడట్లేదు కదా, నేను నాకు నచ్చినట్లు నేను జయిస్తాను, వాక్యమునకు విరుద్ధంగా నేను ముందుకు వెళ్తాను, దేవునికి లక్ష్యంగా బ్లెస్ చేస్తాడు అనక ఆ ఆలోచన కనుక మనకున్నట్లయితే అది చాలా మోసకరం. ఎవరికి మోసకరం అంటే మనల్ని మనమే మోసం చేసుకోవడం అన్నట్టు. ఇదే సందర్భంలో ఒక మాట కూడా చెప్పడానికి ఇష్టపడతా ఉన్నాను. ఇదే గడిచిన కాలం క్రిందట ఒక సహోదరికి మరి స్టమక్లో ఆ ప్రేగుల్లో బ్లడ్ క్లాట్ అయిపోయి ఎంతో బలహీన చేత వారు బాధపడుతూ ఉన్నారు. ఆ స్టమక్ మొత్తం స్వెల్లింగ్ రావడము, విపరీతమైన పెయిన్ రావడము. వారు వాక్యానుసారంగా ఉండి వాక్య ప్రకారంగా దీనికి దాసులు ఏదైతే మాట సెలవిచ్చినారో ఆ మాటల ప్రకారంగా వారు ఉన్నారు, విశ్వసించారు, వారి విశ్వాసం ముందు పెట్టారు, ప్రార్థనలు ఏకీభవించారు. తత్ఫలితంగా సర్జరీ అన్న డాక్టరు, చేయించుకోవాలన్న డాక్టరు వాళ్ళు చెకప్కి వెళ్ళినప్పుడు, అమ్మా మీకు నార్మల్ రిపోర్ట్స్ వచ్చాయని చెప్పినప్పుడు ఆ సహోదరి ఎంతగానో సంతోషించింది. ఆ మాటలు విన్న మేము కూడా ప్రభువుని ఎంతగానో స్తుతించాము, ఎంతగానో ఘనపరిచి ఉన్నాము. సో ఆత్మ ఫలము ఏం చేసిందంటే జీవమును కలిగింపజేసింది. నష్టంలో నుంచి వెళ్ళి, క్షయతలో నుంచి వెళ్ళి దీవెనలకు నడిపించబడి, ఒక వాళ్ళకు ఒక సపోజ్ ఆ సర్జరీ జరిగితే వాళ్ళకి ఎంత ఖర్చు అయ్యేదో, వారి పిల్లల పరిస్థితి ఏంటో, ఎన్ని రోజులు హాస్పిటల్ ఉండాల్సి వస్తుంది, వారి పని, వారి వ్యాపారము, వారి ఆరోగ్యము ఎంతగా నష్టపోయేవారో. కానీ దేవుడు వాళ్ళ ఆత్మానుసారంగా ఉన్నారు కాబట్టి ఆత్మానుసారమైనటువంటి జీవమును పొందుకోవడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియ దైవజనమా, ఈరోజు మన వ్యక్తిగత జీవితం ఏ రీతిగా మనం ముందుకు పోతూ ఉందో మనం కూడా దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. ఏది మనం విత్తుతామో ఆ పంటను మనం నిశ్చయంగా కోస్తాము ఖచ్చితంగా కూడా. అది దేవుని యొక్క చిత్తము. ఆత్మానుసారంగా విత్తే ప్రతి విత్తనము కూడా ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఫలభరితంగా మార్చివేయబడి దాని కింది వచనం ఈ రీతిగా సెలవు రాయబడి ఉంది. మనము మేలు చేయుట యందు విసుకక యుందము, మనము అలయక మేలు చేసితిమే అని తగిన కాలమందు పంట కోతుము. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఖచ్చితంగా మనం చేసే ప్రతి మేలుకు, ప్రతి మంచి కార్యమునకు ఖచ్చితంగా ఒక సమయం రానే వస్తుంది. ఆ కాలమందు అద్భుతమైనటువంటి ఒక మంచి పంటను కోసేవారుగా మనము, మన కుటుంబం వారు ఉంటారు. యథార్థంగా నడుస్తున్నప్పుడు, వాక్యపరంగా నడుస్తున్నప్పుడు ఈ కాలం కష్టకాలమే కావచ్చు, ఇబ్బందికరమే కావచ్చు, నష్టమే కావచ్చు, అనారోగ్యం కావచ్చు, ఇతరమైన పరిస్థితులే కావచ్చులే, కానీ నీ సమయం వచ్చినప్పుడు సమృద్ధైనటువంటి ఒక మంచి పంటను, శ్రేష్టమైనటువంటి ఒక మంచి పంటను ప్రభువు మన కొరకు సిద్ధపరిచి ఉన్నాడు. ఆ శ్రేష్టమైన ఆశీర్వాదం పొందుకున్నటకు మనం ఎప్పుడు కూడా మేలు చేసేటువంటి విషయంలో అశ్రద్ధగా మనం ఉండకూడదు. వాక్యము అనుసరించి నడుచుకోవడము, ఆత్మానుసారంగా జీవించడం అది మేలు. మనం మేలులో ఉండాలి, ఇతరులను వాయి మేలులోకి నడిపించాలి. మనకి ఇదే అధ్యాయంలో మొదటి వచనంలో ఆ చక్కని మాట రాయబడింది. సహోదరులారా, ఒక్కడు ఏ తప్పిదములో నైనను చిక్కుకొని ఎడల ఆత్మ సంబంధములైన మీలో ప్రతివాడు తానును శోధింపబడు శోధింపబడుదు నేమో అని తన విషయమై చూచుకొనుచు సాత్విక మనసుతో అట్టివానిని మంచి దారికి తీసుకుని రావాలను. మన కష్టంలో ఉన్న మన ఏ రీతిగా మనం ప్రయాసపడుతున్నామో మంచి జీవితంలోకి రావడానికి, మంచి ప్రవర్తన కలిగి జీవించిన వాక్యానుసారమైన జీవితం మనం జీవించిన ఏ రీతిగా మనం ప్రయాసపడతా ఉన్నామో, అలాగే మన పరిస్థితిని చూచుకుంటూ కూడా మనల్ని మనం బలపరుచుకుంటూ కూడా ఇంకా ఎవరైనా కూడా అట్టి స్థాయిలో ఉన్నట్లయితే, అట్టి స్థితిలో ఉన్నట్లయితే వారిని కూడా మంచి దారి వైపు నడిపించబడ్డానికి మనం ఎప్పుడు కూడా ప్రయాసపడుతూ ఉండాలంటే ఈ మంచి కార్యం చేసినప్పుడు ఖచ్చితంగా తగిన సమయం ముందు దాని పంటను మనం కోస్తామని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. దీని విషయమే నేను అనే అంతకుముందు కూడా అనేకమైన ఉదాహరణలు చెప్పడం జరిగింది. ప్రభువు చిత్తమును బట్టి ఇప్పుడు కూడా ఒక మాటను తెలియజేస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక స్నేహితుడు ఉన్నారు. వారు చిన్నప్పటి నుంచి మంచి ఫ్రెండ్షిప్లో తిరిగిన వారు. కానీ వారు పెద్ద పెరిగిన తర్వాత వేరే వేరే ప్రాంతాలకు వారు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఆ ఎవరైతే సత్యంలో బాగా నడుస్తూ ముందుకు సాగుతూ ఉన్నారో వారికి భయంకర కష్టం వచ్చింది. ఎన్ని ఎన్ని వైపులు కూడా వారు డబ్బు కోసం ప్రయత్నం చేసినప్పుడు కూడా ఎటువంటి సహాయం వాళ్ళకి దొరకలేదు. తన స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, ఇరుగు పొరుగు వారికి, ఆఫీస్లో కూడా ఎన్ని రకాల ప్రయత్నం చేసినా వారు లోన్లు తీసుకున్నా కూడా ఇక్కడ డబ్బులు కూడా వారికి అడ్జస్ట్ కావడం లేదు. అయితే సడన్లీ వాళ్ళకి ఏం జరిగిందంటే వాళ్ళ ఫ్రెండ్ ఎక్కడి నుంచో కాల్ చేసి, అరే నేను కలుద్దాం అనుకుంటాను, నువ్వు ఎక్కడున్నావు, అసలు ఫోన్ రీచ్ కావట్లేదు అని చెప్పేసి వేరే ఫ్రెండ్ ద్వారా కాంటాక్ట్ అయ్యారు. అయినప్పుడు వేరే ఫ్రెండ్ ఈ విషయం తెలియజేస్తారు. తెలియజేసినప్పుడు ఆ దూరం ఉన్న ఫ్రెండ్ ఏం చేస్తారంటే, నేను వాడిని కలిసడానికి మునుపు వారికి ఒక అవసరత ఉంది, ఈరోజు నేను స్థాయిలో ఉన్నానంటే నేను నమ్మకంగా లేనప్పుడు, నేను దేవునిలోకి లేనప్పుడు నా కొరకు వాడు ప్రార్థన చేసి నాకు వాడికి రావాల్సిన ఉద్యోగాన్ని నా కొరకు త్యాగం చేస్తాడని ప్రార్థనలో బలపరిచి రక్షణ నడిపించి ఉన్నాడని తన పూర్వపు స్థితిని జ్ఞాపకం చేసుకొని ఈరోజు కష్టకాలంలో తన స్నేహితుడికి సమ్ ల్యాక్స్, ఒక ఐదు లక్షల వరకు తన అకౌంట్లో డబ్బులు వేయడం జరిగింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎప్పుడో వారు యవ్వన కాలంలో ఉన్నప్పుడు ఆ కుమారుడు తన స్నేహితుడు లోకంలో పడిపోతా ఉన్నాడు, తనకు ఉద్యోగం అవసరమని తనకి మంచి మాటలు చెప్పి సత్య మార్గం వైపు నడిపించి తనకు ఉద్యోగం ఇప్పించిన తర్వాత తనెక్కడికో వెళ్ళిపోయాడు. కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది. కానీ ఒకానొక సమయం వచ్చింది ఆ మేలును తీర్చడానికి, ఒక సమృద్ధమైన పంటను కోయడానికి. తన కష్టకాలమందు ఆ స్నేహితుని దేవుడు పురుగొల్పాడు, ఫోన్ కల్పించాడు. తనకు కావలసిన దానికంటే రెండంతలు ఎక్కువగా తన స్నేహితుడికి ఇవ్వడం జరిగింది. దేవునికి మహిమ కలుగునుగాక. మనం మేలు చేసేది ఎప్పుడు కూడా అది వ్యర్థము కాదు. ఇతరుల మేలు మేలులోకి నడిపించేది కూడా ఎప్పుడు కూడా వ్యర్థముగా తగిన కాలము దానికి అచ్చమైన పంటను మనము కోస్తాము. యోసేపు కూడా చెరసాలలో ఉన్నప్పుడు తన దగ్గర ఉన్నటువంటి కళ్ళు చెప్పిన వాడికి మేలు చేశాడు. ఆ క్షణమందు యోసేపు మేలు పొందుకోలేదులే, కానీ తగ్గిన సమయం వచ్చినప్పుడు రాజునకు ఆ పానదాయకుడు చెప్పాడు. మరలా పానదాయకుడు ద్వారా యోసేపు చెరసంచి బయటికి రావడం జరిగింది. దేనికి స్తోత్రం కలుగును గాక. తను కాపాడబడుకుంటూ తన పక్కన వారిని కూడా కాపాడాడు. ఆ మేలు చేసే విషయంలో యోసేపు వెనకాలేదు. ఇందాక చెప్పిన ఉదాహరణలో ఆ సహోదరుడు కూడా వెనకాలేదు. కాబట్టి తగిన కాలమందు దేవుడు వారిని గొప్పగా హెచ్చించాడు. మేలు చేయటం వల్ల వారు విసుగలేదు అసలుకే. కష్టంలో ఉన్న కూడా వారు ముందుకు నడిపించబడ్డారు. ఆత్మను బట్టి వారు విత్తారు, ఆత్మ ఫలములు వాళ్ళు కోసారు, నిత్య జీవమును ఆశీర్వాదమును కోసారు. నేటికి కూడా ఈ సాక్ష్యం రూపంలో వారు బ్రతుకుతా ఉన్నారు. దేనికి మహిమ కలుగును. అట్టి కృప దేవుడు మనకును మన కుటుంబాలకు కూడా దేవుడు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. స్తోత్రం, స్తుతి ప్రభువా, పరిశుద్ధుడానికి వందనములు తండ్రి. అయ్యా, కొద్ది కాల సమయంలో మాతో ఎంతగానో స్పష్టంగా సూటిగా మాట్లాడారు ప్రభా. ఈ మాటను బట్టి ప్రభువా మీకు కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రం తెలియజేస్తున్నాం ప్రభు. ఇంకను ప్రభువా ఇక మాటలన్నీ కూడా మాకు జీవిత ఫలభరితంగా మార్చారు. ఎవరి తండ్రి ఇది స్వీకరించి దాని ప్రకారం ముందు నడుస్తున్నారా ప్రభా, నిర్ణయం తీసుకున్న తండ్రి బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, దీవెనకరణ మార్చండి ప్రభా. ఏ కుటుంబంలో శాంతి సమాధానం ఉందో ప్రభువా ఇంకొన్ని మెండుగా నడిపించిన ప్రభు. ఇక్కడ శాంతి సమాధానం లేకుండా తండ్రి అసమాధానం ద్వారా జీవిస్తున్న ప్రభు అటు కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి ప్రభు, మేలు తృప్తిపరచండి. అందరూ ప్రభా సమాధానం అనుగ్రహించండి ప్రభా, మేలైన చేపట్టడానికి సహాయం ఇచ్చేయండి ప్రభా. నీ కృపతో ఎత్తి పట్టండి ప్రభా. ప్రతి బిడ్డ కావాల్సిన ప్రతి సమకూర్చండి ప్రభా. నీ కృపతో ఎత్తి పట్టండి ప్రభా. నీ మహిమల కార్యం జరిగించండి తని ఆ సహోదరి ప్రభ చేసిన మేలుని బట్టి ప్రభా నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రం తెలియజేస్తున్న ప్రభా. నీవు ఇచ్చిన ఈ ఈ విడుదల ప్రభా, ఈ స్వస్థ ప్రభా, ఈ భూలోకంలో ఏ ఒక్కరు ఇవ్వలేరు ప్రభా. నీ ఇచ్చిన గొప్ప కృపను బట్టి నీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రం తెలియజేస్తాం. ఆ సహోదరికి ఇచ్చిన చక్కని విశ్వాసం బట్టి, వారి తల్లిగారికి ఇచ్చిన మంచి విశ్వాసం బట్టి ప్రభా నేను ఇంకను కొనియాడుతున్నా ప్రభా, నీ ఘనపరుస్తున్నా ప్రభా. ఇంకా వారి కుటుంబం గొప్ప మేలు చేత నేను వినిపిన అతనికి ఎవరికైతే అక్కడికి ఉంది అవసరం వారి కుటుంబాలకు కూడా అతని కార్యం జరిగించి మహిమ మీరు మాత్రమే పొందాల్సిందిగా ఆరోపిస్తూ వాక్యం తండ్రి ఈ వాక్యం అందరూ ఫలింపజేయాల్సిందిగా ప్రార్థన చేస్తూ యేసుని అధికారం గల నామంలో ప్రార్థన చేస్తూ అడిగి వేడుకుంటున్నాము పరమ తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుని అందరూ దీవించి ఆశీర్వదించునుగాక.